తిరుపతిలోని హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా శిల్పారామం ఎదురుగా ఉన్న పద్మావతి హోటల్లో తనిఖీలు చేస్తున్న సందర్భంగా నాణ్యత లేని ఆహారం వినియోగదారులకు ఇస్తున్నట్లుగా తేలిందన్నారు. రెండు మూడు రోజులుగా ఫ్రిడ్జ్లో నిర్వహించిన ఆహారాలను, మాంసాన్ని విక్రయిస్తున్నట్లు తెలిసిందని వెల్లడించారు. అలాగే వంటగదిలో కూడా పారిశుద్ధ్యం పూర్తిగా లోపించిందని, అపరిశుభ్ర ఆహారాన్ని అందిస్తున్నట్లుగా తనిఖీల్లో వెల్లడైనట్లుగా తెలిపారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తిరుపతికి వస్తున్న యాత్రికులు ఇక్కడి హోటళ్లపైన ఫిర్యాదులు చేస్తున్నారని తెలిపారు. నాణ్యతా ప్రమాణాలు పాటించని హోటళ్లపైన అవసరమైతే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
అలాంటి వాళ్ళు ఎవరు వస్తారు కదా, వాళ్ళు పెట్టారు సార్. వాడు బండి ఎక్కగానే మళ్ళీ కంప్లైంట్. నేను నిన్న వేడి వేడి అన్నం సార్, నిన్న పెట్టాను సార్. టెన్ టీమ్స్ పెట్టాం సార్. గట్టిగా సార్. లేదు లేదు, పెద్దయ్యే సార్, పెద్దయ్యే సార్ మొత్తం. ఇవాళ సార్ మీకు లిస్ట్ ఇస్తాను సార్. చూశాను, క్లియర్ చేస్తాను. నేను ఊళ్ళో లేను, ఊళ్ళో లేను.
తీసుకున్నాను.
గడ్డ కట్టిపోయినది కాబట్టి నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు పది టీములు ఏర్పాటు చేసి తిరుపతి పట్టణంలో స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా వరల్డ్ వైడ్ ఇంటర్నేషనల్గా ప్రసిద్ధి చెందిన పట్టణం తిరుపతి పట్టణం అంటే. ప్రతిరోజు ఇక్కడికి సుమారు యాభై వేల నుంచి లక్ష మంది దాకా పిలిగ్రిమ్స్ వస్తున్నారు. వాళ్ళని మనం అతిథులుగా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ కారణంగా హోటల్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీ అందరికీ తెలుసు. రోజు ప్రతిరోజు కంప్లైంట్స్ ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే not only Andhra Pradesh నుంచి కాకుండా ఇక్కడికి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని దేశాల నుంచి పిలిగ్రిమ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ హోటల్కి వెళ్ళి మహారాష్ట్ర నుంచి, ముంబై నుంచో, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి రోజు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ నిమిత్తం కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు పది టీములతోటి ఇవాళ హోటల్స్ అన్నీ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇవాళ ఇక్కడ పద్మావతి రెస్టారెంట్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా దారుణమైన విషయాలు మీ అందరు చూసాము. నిన్న మొన్న వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ స్టైల్ ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నారు. తర్వాత డీప్ ఫ్రీజర్లను చూస్తే మాత్రం మరి అవి క్లీన్ చేసి ఐదు నెలలు అయిందా ఆరు నెలలు అయిందా కూడా తెలియదు, ఐస్ గట్టి ఉంది. వాటిని కూడా మేము మీ మీ ద్వారా తనిఖీ చేసాం. తర్వాత హైజీన్ కండిషన్స్ ఎక్కడా కూడా అన్ని కిచెన్ అంతా కూడా గుంటలు పడిపోయి నీళ్లు నిలవండి చాలా దారుణంగా ఉంది. తర్వాత ఏంటంటే ముడి పదార్థాలు రా మెటీరియల్ చెక్ చేస్తే అన్ని కలర్సు, ఫుడ్ కలర్స్ కలిపినవి అన్నీ ఉన్నాయి. వీటన్నిటి నిమిత్తం ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉన్నాయి. శాంపిల్స్ కలెక్ట్ చేసి ఎనాలిసిస్ నిమిత్తం హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. అట్లాంటి ఏదైనా ఉంటే కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు లైసెన్స్ క్యాన్సిల్ చేసి హోటల్ మూసేసే చర్యలు కూడా తీసుకోవడానికి వెనకాడం.
సార్, ప్రభుత్వం అనుమతి లేనటువంటి కలర్స్ యూజ్ చేస్తున్నారు ఫుడ్లో అనేసి అని కంప్లైంట్స్, దీన్ని ఎంత
అంటే యాక్చువల్గా ఏంటంటే కలర్స్ అన్నిట్లో మా not permitted కాదు, కొన్నిట్లో ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నాన్ వెజిటేరియన్ దాంట్లో మాత్రం not permitted, స్వీట్లో హండ్రెడ్ పీపీఎం వరకు అలౌడ్. అట్లాంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా ఏంటంటే కాన్సర్ కారకాలు ఈ కలర్స్ అని చెప్తా ఉన్నారు. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే ఏ హోటల్స్ కూడా నాన్ ప నాన్ పర్మిటెడ్ ఆహార పదార్థాలు కలర్ కలపొద్దని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా ఇట్లాంటి ఏదైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్, ఓన్లీ రెస్టారెంట్స్ అయినా స్ట్రీట్ ఫుడ్స్లో కూడా ఏమైనా?
అంటే యాక్చువల్గా అన్నీ ఉన్నాయండి. మొదలు పెట్టాము ఇవాళ రెస్టారెంట్ చూస్తాం, హోటల్స్ చూస్తాం, స్ట్రీట్ ఫుడ్స్ చూస్తాం. ఎందుకంటే ఇక్కడ కంప్లైంట్స్ కూడా స్ట్రీట్ ఫుడ్ మీద కంప్లైంట్స్ ఉన్నాయి. ఎందుకంటే స్టైల్ ఫుడ్ అమ్ముతున్నారని, కలర్స్ కలుపుతున్నారని అవి కూడా చూడటం జరుగుతుందండి.
సార్ tirupati
సార్, ఇప్పటివరకు ఎన్ని హోటల్ మీద ఇది రైడ్ జరిగింది సార్?
ఇవాళ వరుసగా ప పది పన్నెండు హోటల్స్లో కూర్చున్నారండి, పది టీములు వరుసగా జరుగుతూ ఉన్నాయండి.
ఎక్కువగా తిరుపతిలో పిఎస్ ఫోర్ మీద ఎక్కువ కంప్లైంట్ వస్తుంది, దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది?
తప్పకుండా అండి, తప్పకుండా తీసుకుంటామండి. ఒకటి అరా కాదండి, ఎవరి మీద ఎవరి మీద ఉప ఎవరిని ఉపేక్షించేది లేదు. అన్ని హోటల్స్ మీద చర్యలు. అంటే ఒక రోజు అన్ని మీద తీసుకోలేదు కాబట్టి వరుసగా ఇది ఇవాళతో ఆగిపోయేది కాదండి. ఈ రైడ్స్ కంప్లీట్గా కంటిన్యూ అవుతాయండి.
సార్, గతంలో కూడా జరిగిన విషయం జరిగింది, మళ్ళీ దానిపైన రెండు రోజులు ఒక వన్ మంత్ ఉన్నారు, తర్వాత మళ్ళీ ఇదే విధంగా కంటిన్యూ చేస్తారు.
తప్పకుండా చర్యలు తీసుకుంటామండి. మళ్ళీ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తాము, తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్ బస్ స్టాండ్ ప్రెమిసెస్లో దాదాపు చాలా హోటల్స్ ఉన్నాయి. వాటిలో ఓన్లీ కలర్ కలర్ యూజ్ చేసే ఫుడ్ అధికంగా యూజ్ చేస్తున్నారు. దాని మీద మీ.
తప్పకుండా ఎక్కడ కలర్స్ కల కలపనకూడని ప్రదేశంలో కలర్స్ కలుపుతున్నారో, స్టైల్ ఫుడ్ అమ్ముతున్నారో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇవాళ ఒక్కరోజే తీసుకునేది కాదు, ఖచ్చితంగా చర్యలు ఇవాళ రేపు కంటిన్యూ అవుతాయి. ఈ రైడ్స్ ఫర్ ఎవర్ కంటిన్యూ అవుతాయండి. Thank you.